నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందన తెలుపుతూ, కాంతారా చాప్టర్ 1లో నటించిన రుక్మిణి అనేటువంటి నటిని గురించి తెలుస్తుంది. అసలు రుక్మిణి ఎవరు? ఎవరీ రుక్మిణి వసంత్? కాంతారా చాప్టర్ 1 నటి గురించి పూర్తి వివరాలు అయితే, నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం మా ఛానల్కి! ఈరోజు మనం మాట్లాడబోయే అంశం, ఇటీవల కాంతారా చాప్టర్ 1 సినిమాలో కీలక పాత్ర పోషించి అందరి దృష్టిని ఆకర్షించిన ఓ యువ నటి గురించి తెలుసుకుందాం. ఆమె పేరే రుక్మిణి వసంత్. అసలు ఈమె ఎవరు? ఈమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఏం చేస్తుంది? భవిష్యత్తులో ఏం చేయబోతుంది? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ పూర్తిగా వీడియోని చివరి వరకు చూడండి నా విజ్ఞప్తి. నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రుక్మిణి వసంత్ కేరళ రాష్ట్రంలో కొచ్చి నుంచి వచ్చిన ఒక ప్రతిభావంతమైనటువంటి యువతి. ఇంజనీరింగ్ చదువుతూనే మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. చిన్నప్పటి నుండి నటనపై ఆసక్తి ఉండటంతో కొంతకాలంగా మోడల్గా కూడా బ్రాండ్ క్యాంపెయిన్లు, ఫోటోషూట్లో కనిపించింది. 2022 మిస్ కేరళ పోటీల్లో కూడా పాల్గొంది. ఆమె అందం, కాన్ఫిడెన్స్, ఎక్స్ప్రెషన్ అన్నీ కలిపి సినిమా ఇండస్ట్రీ దృష్టిని ఆకర్షించాయి. అయితే నిజమైన బ్రేక్ అయితే వచ్చింది కాంతారా చాప్టర్ 1తోని. ఈ సినిమాలో ఈమె పోషించిన పాత్ర చాలా సెన్సిటివ్, ఎమోషనల్ కానీ స్ట్రాంగ్. దర్శకుడు రిషబ్ శెట్టి ఆమె టాలెంట్ను గుర్తించి ఈ కీలక పాత్రను ఇవ్వడం జరిగింది. సినిమా విడుదలైన తర్వాత రుక్మిణిపై ప్రశంసల వర్షం కురిసింది. తెలుగు, కన్నడ, హిందీ, మలయాళం అన్ని భాషల్లోనూ ఆమె నటనకు ఒక మంచి గుర్తింపు వచ్చింది. చాలా మంది ఫ్యాన్స్ ఇంత బాగా నటించగలిసిన ఈ అమ్మాయి ఎవరని గూగుల్ చేయడం మొదలుపెట్టారు. ఈ విజయం తర్వాత రుక్మిణికి పెద్ద ఎత్తున ఆఫర్లు వస్తున్నాయి. తెలుగు, కన్నడ, మలయాళ ఇండస్ట్రీల నుంచి హీరోయిన్గా అవకాశాలు దక్కుతున్నాయి. ఒక తెలుగు యాక్షన్ థ్రిల్లర్లో హీరోయిన్గా సైన్ అయినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అలాగే ఓ ఓటీటీ వెబ్ సిరీస్ కూడా ఆమెకు ఆఫర్ ఇచ్చిందని తెలుస్తోంది. ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోయింగ్ కూడా చాలా భారీగా పెరిగింది. ప్రస్తుతం ఆమె నటనతో పాటు డ్యాన్స్, ఫిట్నెస్ వంటి ఇతర స్కిల్స్ను కూడా అభివృద్ధి చేసుకుంటోంది. రుక్మిణి వసంత్ పర్సనాలిటీ చాలా డౌన్ టు ఎర్త్. ఇంజనీరింగ్ చదివిన సినిమాలపై ఉన్న ప్రేమ ఆమెను ఇండస్ట్రీలోకి తీసుకువచ్చింది. ఆమెకు ట్రావెల్, ఫోటోగ్రఫీ, యోగా అంటే చాలా ఇష్టం.
ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే, ఆమె తన మొదటి సినిమా అయిన కాంతారా చాప్టర్ 1లోనే హీరోతో కలిసి డ్యాన్స్ సీన్ చేసింది. ఆ సాంగ్ ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండింగ్లోనే ఉంది. సో రుక్మిణి వసంత్ కేవలం ఒక మోడల్ కాదు, ఒక టాలెంటెడ్ యాక్ట్రెస్. ఆమె కెరీర్ ఇంకా మొదలవుతుంది. భవిష్యత్తులో చాలా బిగ్ ప్రాజెక్ట్స్ చేయబోతోంది. మరి ఈ వీడియో ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో రాయండి, రుక్మిణి వసంత్ నుంచి మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు? మీ మరిన్ని ఇంట్రెస్టింగ్ సెలబ్రిటీ స్టోరీస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. జై హింద్.